Praise the Lord. ప్రియమైనటువంటి దేవుని విశ్వాసులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మీకు శుభాభివందనములు. ఈనాటి పఠనాలను మనం ధ్యానం చేసినట్లయితే, మొదటి పఠనము సొలొమోను జ్ఞాన గ్రంథము 2వ అధ్యాయము 23, 24 వచనాలు మనం చదువుదాం. దేవుడు నరుని అమరునిగా చేసెను, అతనిని తన వలె అమరునిగా చేసెను. కానీ పిశాచము అసూయ వలన మృత్యువు లోకములోనికి ప్రవేశించెను. పిశాచ పక్షం అవలంబించువారు చావును చవిచూతురు. చూడండి ప్రియమైన దేవుని సంగమా, ఈనాటి వాక్యము చెప్తూ ఉన్నది, దేవుడు మానవుని కూడా అమరునిగా చేశాడు. దేవుడు ఏ విధముగా అయితే అమరుడు, మరణం లేనివాడు, మానవుని కూడా దేవుడు అమరుడుగా చేశాడు. దేవుని యొక్క పోలికలో చేశాడు. అందుకే మనం ఆదికాండము 1వ అధ్యాయము 26వ వచనంలో చూసినట్లయితే, దేవుడు ఇక ఇప్పుడు మానవ జాతిని కలిగింతుము, మానవుడు మమ్ము పోలి మావలే ఉండును. చూడండి ప్రియ విశ్వాసులారా, దేవుడే స్వయముగా చెప్తున్నాడు, మానవుడిని మమ్ము పోలి సృష్టిస్తానని. పోలిక అంటే ఇక్కడ రూపంలో కూడా, లక్షణాల్లో కూడా పోలిక ఉంది. దేవుని యొక్క రూపము అయినటువంటి అగ్నిమయమైన రూపంలో దేవుడు మానవుని సృష్టించాడు. యెహెజ్కేలు గ్రంథము 1వ అధ్యాయము 27వ వచనంలో మనం చూసినట్లయితే, అతడు కంచువలె మెరియుచుండెను, అతని నడుమునకు పై భాగమును కింది భాగమును కూడా అగ్నిమయమై ఉండెను, అతని చుట్టూను కాంతి మిరుమిట్లు గొలుపుచుండెను. చూడండి, దేవుని యొక్క రూపము అగ్నిమయమైనటువంటి రూపము. నడుము నుంచి పై భాగం వరకు అగ్నిమయమే, నడుము నుంచి కింది భాగం వరకు కూడా అగ్నిమయమైనటువంటి రూపము. దేవుడు మానవుని కూడా తయారు చేసినప్పుడు అగ్నిమయమైనటువంటి తన రూపంలో తయారు చేశాడు. అందుకే ఆనాడు ఆదిమ మానవులైనటువంటి ఆదాము, అవ్వ దిశమొలలతో వారు ఆ యొక్క ఏదెను తోటలో సంచరించినప్పటికీ వారికి సిగ్గు కలుగలేదని వాక్యము చెప్తున్నది. కాబట్టి మానవుని దేవుడు తయారు చేసినప్పుడు తన రూపమైనటువంటి అగ్నిమయమైన రూపంలో తయారు చేశాడు. అదే విధముగా తన యొక్క పోలిక అంటే లక్షణాల్లో కూడా దేవుడు మానవుని తన లక్షణాల్లో తయారు చేశాడు. దేవుని యొక్క లక్షణాలను మనం చూసినట్లయితే 1వ తిమోతి 1వ అధ్యాయము 17 వచనం ప్రకారముగా దేవుడు అమరుడు, అగోచరుడు, నిత్యుడు, రాజు అని వాక్యము చెప్తుంది. అంటే దేవుడు మానవుని తయారు చేసినప్పుడు అమరుడిగా చేశాడు. ఈనాడు మొదటి పట్టణంలో మనం ఆలకించినట్లుగా మరణం లేనివాడిగా తన వలె తయారు చేశాడు. అదే విధముగా నిత్యము ఉండేవాడు. దేవుడు ఏ విధంగా అయితే నిన్న నేడు ఎలా ఆయన ఉంటాడో, మానవుడు కూడా నిత్యము ఈ లోకములో ఉండాలని దేవుడు తయారు చేశాడు. మూడవదిగా రాజు. దేవుడు రాజు అంటే పరిపాలకుడు. దేవుడు ఏ విధంగా అయితే ఈ లోకాన్ని అంతటిని పరిపాలిస్తూ ఉన్నాడో, మానవుడు కూడా ఈ లోకమంతటిని పరిపాలించాలని దేవుడు మానవుని కూడా పరిపాలకునిగా చేశాడు. అదే మనకు ఆదికాండము 1వ అధ్యాయము 26వ వచనము 2వ భాగంలో మనకి కనబడుతూ ఉంది. అతడు నీళ్ళలోని చేపలపై, ఆకాశమునందలి పక్షులపై, నేల మీద పెంపుడు ప్రాణులపై, క్రూర మృగములపై, ప్రాకిడ జంతువులపై అధికారము కలిగి ఉండును అని అనెను. చూడండి ప్రియ విశ్వాసులారా, దేవుడు ఈ భూమి మీద ఆకాశము, నీళ్లు, మొత్తం మొత్తం సమస్తం అంతటి మీద కూడా దేవుడు మానవునికి అధికారాన్ని ఇచ్చాడు. దేవుడు ఏ విధంగా అయితే రాజుగా ఈ లోకాన్ని పరిపాలన చేస్తున్నాడో, తనను పోలి తనతో పాటు నిత్యము అమరుడుగా ఉన్నటువంటి మానవుడు కూడా తనలాగే రాజుగా పరిపాలన చేయాలని దేవుడు సంకల్పించి ఉన్నాడు. మానవుడు అన్ని విధాలా దేవుని పోలి దేవునితో జీవిస్తున్నప్పుడు పిశాచి అయిన సైతాను మానవుని చూసి ఓర్వలేకపోయింది, అసూయ చెందిందని వాక్యము చెప్తుంది. ఈనాటి మొదటి పట్టణము సొలొమోను జ్ఞాన గ్రంథము 2వ అధ్యాయము 24వ వచనం మనం చూసినట్లయితే, పిశాచము అసూయ వలన మృత్యువు ఈ లోకములోనికి ప్రవేశించెను అని వాక్యము చెప్తున్నది. చూడండి, పిశాచం అంటే సైతాను. సైతాను కూడా ఒకప్పుడు మానవుని వలె దేవుని దగ్గర ఉండేవాడు, దేవునితో పాటు సాహచర్యం కలిగి జీవించేవాడు. దూతలన్నిటికంటే కూడా ప్రధానమైన దేవదూత, వేగు చుక్క అని వాక్యము సెలవిస్తున్నది. చూడండి, యెషయా గ్రంథము 14వ అధ్యాయము 12, 13 వచనాల్లో మనం చూసినట్లయితే, ఓ వేగు చుక్క, తేజో నక్షత్రమా, నీవెట్లు ఆకాశము నుండి పడితివి? నీ జనములను పడగొట్టిన నీవు నేల మట్టు వరకు ఎట్లు నరకబడితివి? నీవు నీ మనస్సులో, నేను ఆకాశం మీదకి అధిరోహింతును, ఉన్నత తారలకు పైగా నా సింహాసనము నెలకొల్పుదును, ఉత్తర దిక్కున దేవతల సభ తీర్చు పర్వతం పైన రాజుగా ఆసీనుడనగుదును, మేఘమండలం మీదకి ఎగసి మహోన్నతునికి సాటివాడునగుదునని భావించితివి. చూడండి ప్రియ విశ్వాసులారా, దుష్టుడు, పిశాచము, సైతాన్ అని చెప్పబడేటువంటి ఈ యొక్క దేవదూత కూడా ఒకానొకప్పుడు దేవుని దగ్గర సాహచర్యము చేస్తూ, దేవుని దూతలకు ప్రధాన దేవదూతగా ఉంటూ, దేవుని ముందర చక్కని కీర్తనలు పాడుతూ ఒక తేజోమయమైనటువంటి నక్షత్రంలాగా వెలుగొందుతూ ఉండేది.
అటువంటి సైతాను దురాశపడి దేవుని కంటే కూడా ఉన్నతమైన వాడిని అయిపోవాలని, దేవుని కంటే కూడా గొప్ప సింహాసనాన్ని అధిరోహించాలని, ఇదిగో ఆమె తన యొక్క ఆ దూత తన మనస్సులో అనుకోవడం వలన దేవుడు ఆ సైతాన్ని అధపాతాళానికి త్రోసివేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియమైన దేవుని సంగమా. కాబట్టి తాను కోల్పోయిన ఆ స్థితి, తాను కోల్పోయిన ఆనందము, తాను కోల్పోయిన సంతోషము, తాను కోల్పోయిన దేవునితో సాహచర్యము మానవుడు పొందుతూ ఉండడం వలన పిశాచం అది చూసి అసూయ చెంది ఈనాటి వాక్యము సెలవిస్తున్నట్లుగా పిశాచం యొక్క అసూయ వలన మానవుడు అమరుడుగా ఉన్నప్పటికీ పిశాచం యొక్క అసూయ వలన మరణాన్ని కొని తెచ్చుకున్నాడు. ఎందుకంటే పిశాచము ఆనాడు సంతోషంతో జీవిస్తున్న ఆదామవ్వ దగ్గరికి వెళ్ళి దేవుడు చేయకూడదనే పనిని చేసి వారు పాపము చేసేటట్లుగా చేసింది. వారు ఎప్పుడైతే పాపము చేశారో దేవుడిచ్చినటువంటి మహిమ స్వరూపాన్ని కోల్పోయారు, దేవుడిచ్చిన ఆశీర్వాదాలన్నీ కోల్పోయారు. వారు కూడా ఏదెను తోట నుండి గెంటి వేయబడ్డారు. కనుక పిశాచి అసూయ వలన ఈ లోకంలోనికి పాపం వచ్చింది, పాపము ద్వారా మరణం వచ్చింది. కానీ ఈనాడు వాక్యం చెప్తూ ఉంది, మరణము మృత్యువు ఈ లోకమున రాజ్యము చేయదు. చూడండి, సొలొమోను జ్ఞాన గ్రంథము 1వ అధ్యాయము 14వ వచనము. ఆయన ప్రతి ప్రాణిని జీవించుట కొరకే సృజించెను. ఆయన చేసిన ప్రాణులన్నీ ఆయురారోగ్యములు అలరారుచున్నవి. జీవుల్లో మరణకరమైన విషయమేమీ లేదు. మృత్యువు ఈ లోకమున రాజ్యము చేయదు. చూడండి, మృత్యువు ఈ లోకమున రాజ్యము చేయదు. పిశాచ అసూయ వలన మృత్యువు ఈ లోకంలోనికి వచ్చింది, కానీ మృత్యువు ఈ లోకంలో రాజ్యము చేయదని వాక్యము చెప్తూ ఉన్నది. కాబట్టి పిశాచం అసూయ వలన ఈ లోకంలోనికి ప్రవేశించిన మృత్యువును నాశనము చేయడానికి దేవుని కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువు వారు మానవ రూపంలో శరీరధారిగా ఈ లోకానికి వచ్చి ఉన్నారు. అందుకే ఆయన ఈ లోకంలో సర్వమానవాళి కొరకు కలవరగిరిలో తన ప్రాణాన్ని పెట్టారు. ఎప్పుడైతే యేసు ప్రభు వారు కలవరగిరిలో మానవాళందరి కొరకు తన ప్రాణాలు పెట్టారో అప్పుడు మృత్యువు నాశనము చేయబడింది. అందుకే పునీత పౌలు గారు రోమీయులకు రాసిన లేఖ 6వ అధ్యాయము 9వ వచనము, ఎలయన మరణం నుండి లేవనెత్తబడిన క్రీస్తు మరలా మరణింపడని మనకు తెలియను, మృత్యువునకు ఆయనపై ఇక ఎట్టి ఆధిపత్యము లేదు. చూడండి, మృత్యువుకు ఇంకా క్రీస్తు ప్రభుపై ఎట్టి ఆధిపత్యము లేదు. కనుక క్రీస్తును విశ్వసించిన ప్రతి ఒక్కరి మీద కూడా మృత్యువునకు ఎటువంటి అధికారము లేనే లేదు. కనుక పునీత పౌలు గారు చెప్తున్నట్లుగా మనమందరము క్రీస్తు యేసునందు జ్ఞాన స్నానం పొందినప్పుడు ఆయన మరణమందు కూడా మన జ్ఞాన స్నానం పొందితిమి. కనుక ఆయన మరణం వలన పాలు పంచుకుంటిమి. కనుక మరణం నుంచి ఆయన పునరుత్థానుడు ఏ విధంగా లేచాడో క్రీస్తుని విశ్వసించిన వారందరూ కూడా మరణం నుంచి మరలా లేస్తారని వాక్యము చెప్తూ ఉంది ప్రియమైన దేవుని సంగమా. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు ఎప్పుడైతే మరణించారో అప్పుడు మృత్యువు నాశనము చేయబడింది. ఓ మరణపు ముల్లా, నీ విజయం ఎక్కడా అని వాక్యము ప్రశ్నిస్తూ ఉన్నది ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి ఈనాడు ఈ వాక్యాన్ని ఆలకిస్తున్న ప్రియ విశ్వాసి, మానవుడిని కూడా దేవుడు అమరుడుగా చేశాడు. కానీ పిశాచం యొక్క అసూయ వలన, మనమే మన పాపముల వలన పిశాచం ఒక పక్షం అవలంబించేవారు మరణాన్ని కొని తెచ్చుకుంటారని వాక్యం సెలవిచ్చినట్లుగా, నువ్వు దేవుని పక్షాన ఉన్నట్లయితే నువ్వు అమరుడిగా ఉంటావు, నువ్వు పిశాచ పక్షం ఉన్నట్లయితే నువ్వు మరణిస్తావు. కనుక క్రీస్తు యేసు ప్రభువునందు ఎవరైతే విశ్వాసం కలిగి జీవిస్తారో వారు మరణించినను నిత్య జీవం పొందుకుంటారని ఈనాడు వాక్యము సెలవిస్తున్నది. ప్రభువారు ఈ లోకానికి మానవ శరీరధారిగానే ఎందుకు వచ్చారంటే వాక్యం చెప్తున్నది హెబ్రీలకు రాసిన లేఖ 2వ అధ్యాయము 14వ వచనము. తాను పుత్రులని పిలిచేవారు రక్త మాంస పూరితములగు శరీరము కలవారగుటచే తానును వారి వలె అగుటియే కాక వారి మానవ స్వభావమునందు తానును భాగస్వామి అయ్యెను. మృత్యువుపై అధికారము గల సైతానును తన మరణము ద్వారా నశింపచేయుటకు ఆయన శరీరధారిగా ఈ లోకానికి వచ్చారని వాక్యము చెప్తున్నది ప్రియమైన దేవుని బిడ్డలారా. ఇదిగో మృత్యువుపై అధికారం కలిగి ఉన్నాడు సైతాను. ఎప్పుడైతే తాను కోల్పోయినటువంటి భాగ్యాలను మానవుడు పొందుతున్నాడని అసూయ చెందాడో, తన అసూయ వలన మానవుడిని కూడా మృత్యువులోనికి తీసుకుని వచ్చిన సైతాను మరణం మీద అధికారాన్ని కలిగి ఉన్నాడు. పిశాచము ఎప్పుడైతే అసూయ వలన ఈ లోకంలోనికి మృత్యువును తీసుకుని వచ్చిందో, మృత్యువుపై అధికారాన్ని కలిగి ఉన్న పిశాచాన్ని ఓడించడానికే ప్రభువారు ఈనాడు శరీరధారిగా వచ్చి ఉన్నారు. తన యొక్క పుత్రులమైన మనం ఏ విధంగా అయితే రక్త మాంసం పూరితమైన శరీరాన్ని కలిగి ఉన్నామో, మనలాగే ఆయన మానవ స్వభావములు ఈ లోకానికి వచ్చి, ఇదిగో నేను మరణాన్ని జయించాను, పాపమును జయించాను, నా వలె మీరు కూడా ఈ లోకంలో జీవించండి అని చెప్పడానికే ప్రభువారు శరీరధారిగా ఈ లోకానికి వచ్చి ఉన్నారు. కనుక ప్రభువారు ఈ లోకంలో సువార్త సందేశం చెప్తూ తనను పోలి నడుచుకోమని చెప్తూ ఉన్నారు. అందుకే ఈనాటి రెండవ పట్టణంలో పునీత పౌలు గారి ద్వారా ప్రభువారు మాట్లాడుతూ ఉన్నారు. నీకు సమృద్ధిగా ఉన్నచో నీ తోటి వారికి నువ్వు సహాయపడమని ప్రభువారు చెప్తున్నారు. ఎందుకంటే ఈ లోకంలో మనం ఏమి సంపాదించినా అది మనతో మనము తీసుకొని పోలేము. ఈ లోకంలో మనం ఎంత కూడబెట్టినా అది మనతో రాదు. ఒకవేళ ఈ లోకంలో మనం ఏమీ లేని పేదవారిగా జీవిస్తున్నప్పటికీ మన యొక్క జీవనాన్ని మనము కొనసాగించవలసింది. అందుకే పునీత పౌలు గారు ఈనాటి రెండవ పట్టణం ద్వారా కొరింథీయులకు రాసిన రెండవ లేఖ 8వ అధ్యాయము 15వ వచనం ద్వారా చెప్తూ ఉన్నారు. ఎక్కువగా ప్రోగు చేసిన వానికి ఎక్కువగా ఏమీ మిగలకుండెను, తక్కువ ప్రోగు చేసిన వానికి ఏమీ తక్కువ కాకుండెను. చూడండి ప్రియమైన దేవుని సంగమా, ఆనాటి ఇశ్రాయేలు ప్రజలు ఎడారిలో నడుస్తూ ఉన్నప్పుడు దేవుడు వారికి ఆకలంటే మన్నా కురిపించినప్పుడు వారికి ముందుగానే చెప్తున్నారు, ఇదిగో మీరు వెళ్ళి ఎవరెవరికి ఏ కుటుంబానికి ఎంత అవసరమో అంతే పట్టుకుని తీసుకుని రండి అని చెప్పినప్పుడు చాలా మంది వెళ్ళి వారి కుటుంబ అవసరం కంటే కూడా ఎక్కువ పట్టుకుని వచ్చారు. కొంతమంది ఏమో వారు చాలా తక్కువ పట్టుకుని వచ్చారు. తర్వాత వారు వారి యొక్క గుడారాలకు వచ్చి దాన్ని కొలిచినప్పుడు ఎక్కువగా పట్టుకున్న వానికి ఎక్కువగా ఏమీ మిగలలేదు, తక్కువగా పట్టుకున్న వానికి ఏమీ కూడా తక్కువ కాలేదు అని వాక్యం చెప్తున్నది. వారి వారి అవసరాలకు తగినట్టుగానే అంతయు కూడా సమకూరింది ప్రియమైన దేవుని బిడ్డలారా. కనుక ఈ లోకంలో మనకి ఎంత సమృద్ధిగా ఉంటే వాక్యం చెప్తుంది. కొరింథీయులకు రాసిన 2వ లేఖ 8వ అధ్యాయము 12వ వచనము, ఏలయనా ఇచ్చుటకు మీకు ఆసక్తి ఉన్నచో మీకు లేని దానిని బట్టి గాక మీకున్న దాన్ని బట్టియే దేవుడు మీ కానుకను అంగీకరించెను. చూడండి, మనకి మనం అనుకోవచ్చు నాకేమీ లేదు, నేనేమి సహాయం చేయలేనని. నీకు ఏముంటే అదే దేవుడు సహాయం చేయమంటున్నాడు. ఈనాటి పట్టణంలో మనం ఆలకించినట్లుగా ప్రభువారు తను ఎంతో భాగ్యవంతుడై ఉండి కూడా ఈ సమస్త సృష్టి అంతా ఆయనదే అయినప్పటికీ చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు తను భాగ్యవంతుడై ఉండి కూడా ఈ సమస్త సృష్టి అంతా ఆయనదే, ఈ లోకమంతా ఆయనదే అయినప్పటికీ ఏమీ లేని దీనుడిగా హీనుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఎందుకంటే మనల్ని భాగ్యవంతులుగా చేయడానికి. కనుక ప్రియ విశ్వాసి దేవుని సంగమా, ఇదిగో నీకున్న దాన్ని బట్టి నువ్వు ఇతరులకి సహాయము చేయాలి. ఎందుకంటే ఈనాటి ప్రభువారు మనకు అదే తెలియజేస్తున్నారు. ఎక్కువగా ఉన్నవానికి ఏమి కూడా ఎక్కువగా మిగలదు, తక్కువగా ఉన్నవానికి ఏమి కూడా తక్కువ కాదు అని వాక్యం చెప్తుంది. కాబట్టి ఈనాటి సువార్త పట్టణాలు మనం చూసినట్లయితే ప్రభువారి దగ్గరికి యాయీరు అనేటువంటి ఒక మందిర అధ్యక్షుడు వచ్చి, అయ్యా నాకు కుమార్తె మరణావస్థలో ఉన్నది, మీరు వచ్చి ప్రార్థిస్తే నాకు కుమార్తె స్వస్థత పొందుకుంటుంది అని ప్రభువారిని బ్రతిమలాడుచు ఉన్నారు. అప్పుడు ప్రభువారు వెంటనే ఆయన వెంట వెళ్తూ ఉన్నప్పుడు ఆ యొక్క జన సమూహము ప్రభువారి మీద పై పైన పడుతూ ఉన్నప్పుడు 12 సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతున్న ఒక స్త్రీ ప్రభువారు వెనకాల వచ్చి ఆయన అంగీ అంచును తాకగానే స్వస్థతను పొందినట్లుగా ఈనాడు మనము సువార్త పట్టణంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆమె 12 సంవత్సరాలు తనకున్నదంతయు వెచ్చించింది.
12 సంవత్సరాల నుంచి తనకున్నదంతా కూడా ఖర్చు పెడుతున్నప్పటికీ తన యొక్క రోగము తగ్గకపోలేదు సరికదా, పైపెచ్చు పెరిగిపోయిందని వాక్యం చెప్తుంది. ఎంతో మంది డాక్టర్ల దగ్గరికి తిరిగింది, కానీ తన యొక్క రోగము పోలేదు. కానీ ఎప్పుడైతే ప్రభువు వారు ఆ దారి గుండా వస్తున్నారని ఆలకించిందో, విశ్వాసముతో తన అంగీ అంచును తాకినప్పుడు స్వస్థతను పొందుకుంది. అందుకే ప్రభువు వారు ఆమెతో చెప్తున్నారు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థత పరిచిందని. ఈనాడు నీవు దేవుని మీద విశ్వాసం ఉన్నట్లయితే, నువ్వు ఎటువంటి మరణకరమైన రోగములో ఉన్నప్పటికీ, నువ్వు ఎటువంటి స్థితిలో ఉన్నప్పటికీ, నీ పాపపు ఊబిలో నువ్వు కూరుకుపోయి నశించిపోతున్నప్పటికీ, నువ్వు దేవుని మీద విశ్వాసం ఉంటే ప్రభువు వారు నిన్ను కాచి కాపాడుతారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదిగో ఆ యాయీరు యొక్క కుమార్తెను స్వస్థతపరచడానికి వెళ్తున్న ప్రభువు వారికి ఎదురుగా ఆ యాయీరు యొక్క సేవకులు వచ్చి, అయ్యా, ఎందుకు గురువు గారు నువ్వు శ్రమ పెడుతూ ఉన్నావు, నీ కుమార్తె మరణించిందని చెప్పినప్పుడు ప్రభువు వారు మరలా ఆయనతో చెప్తూ ఉన్నారు, నీ విశ్వాసం ఉంచితే నీ కుమార్తె మరలా బ్రతుకుతుందని. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకి ఏదైనా సరే జరగాలంటే అది విశ్వాసమే. విశ్వాసమే మన యొక్క విజయ రహస్యముగా మనలో ఉండాలి. అప్పుడు ప్రభువారి ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ చాలా మంది స్త్రీలు గొల్లున ఏడుస్తున్నప్పుడు ప్రభువారు చెప్తున్నారు, ఇదిగో ఈమె మరణించలేదు, నిద్రిస్తుందని. ఎందుకంటే మరణం మీద, మృత్యువు మీద అధికారం కలిగిన వాడు యేసు ప్రభు. కాబట్టి వెంటనే వారందరినీ బయటికి పంపించి ఆ కుమార్తెను ఉన్న ఇంట్లోనికి వెళ్ళి వెంటనే ప్రభువారు తలితాకుమి, ఓ బాలిక లెమ్మని నీతో చెప్తున్నానని ప్రభువారు పలకగానే ఆమె జీవించి మరలా లేచి కూర్చున్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు నువ్వు ఎటువంటి సమస్యతో ఉన్నా, ఎటువంటి బాధతో ఉన్నా, ఎటువంటి ఇబ్బందితో ఉన్నా, ఎటువంటి పరిస్థితుల్లో నీవు ఉన్నా, యేసు ప్రభు వారి మీద నువ్వు నమ్మకం కలిగి విశ్వాసం కలిగి జీవించినప్పుడు ఇదిగో అమరుడుగా మనల్ని చేస్తాడు, నిత్య జీవాన్ని మనకిస్తాడు, మన బాధలను పోగొడతాడు. ఆయనతో కలిసి మన యుగయుగాలు జీవించే గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకిస్తాడు. అటువంటి గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకు దయచేయాలని మనం ప్రార్థించుకుందాం. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. తలలు వంచండి. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, మహాస్తుతికి పాత్రుడా, నీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి. దయగల దేవ, ఆరాధనీయుడా, నీకే వందనాలు. పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు. కరుణాళుడా, నీకే వందనాలు. దైవమా, నీకే స్తోత్రాలు. ఇదిగో దేవుని చిత్తమైతే నీ కొద్ది మాటలు మా హృదయంలో నీరు కట్టి ఫలింప చేయండి. ఇంకా ఎక్కువగా నీ వాక్యాన్ని ధ్యానించుకునే భాగ్యం దయచేయమని, ఇదిగో ఈ కార్యక్రమాన్ని వీక్షించిన ప్రతి బిడ్డను ఆశీర్వదించమని, మహిమ, ఘనత, ప్రభావాలు నీవే పొందుకోమని ఈ చిన్న మనవులు యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి సహోదరులారా, ఒక కార్యక్రమాన్ని కొత్తగా ఎవరైనా వీక్షిస్తున్నట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వాక్యాన్ని అనేక మందికి చేరవేయవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. పిత, పుత్ర.